ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరులో బీసీ యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ నివాసంపై ఇవాళ పోలీసులు దాడులు నిర్వహించారు. ఆయన నివాసంతో పాటు చుట్టుపక్కల ఇళ్లపై, సన్నిహితులు, అనుచరుల ఇళ్లపై కూడా పోలీసులు అక్రమంగా దాడులు చేశారు. పోలీసులు దాడి చేసిన సమయంలో రామచంద్ర యాదవ్ నివాసంలో లేరు. పార్టీ క్యాడర్ కోసం తెప్పించిన కిట్లను స్వాధీనం చేసుకున్నారు. పోలీసుల చర్యలను బీసీ యువజన పార్టీ నేతలు తప్పుబడుతున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జి ప్రతి గ్రామంలోనూ వాల్ క్లాక్లు పంపిణీ చేస్తే పట్టించుకోని పోలీసులు, అధికారులు తమ పార్టీ అధినేత కార్యకర్తల కోసం తెప్పించిన కిట్లను స్వాధీనం చేసుకోవటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అయితే వైసీపీకి ఒక న్యాయం, బీసీ యువజన పార్టీకి మరొక న్యాయమా అని ప్రశ్నించారు. ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకే తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ఘటనపై బీసీ యువజన పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ తీవ్రంగా స్పందించారు. ఈ మేరకు సెల్ఫీ వీడియోను విడుదల చేశారు. గత 4.5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చిత్తూరు జిల్లాలో కొంతమంది పోలీసులు, అధికారులు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ లబ్ధి కోసమే పనిచేస్తున్నారని మండిపడ్డారు. పెద్దిరెడ్డి అనుచరులు, గూండాలు చేస్తున్న అరాచకాలను కట్టడి చేయడంలో కానీ, ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టడంలో, గంజాయి అక్రమ రవాణాను అరికట్టడంలో, భూ కబ్జాలను అరికట్టడంలో ఏమాత్రం ప్రయత్నం చేయకపోగా రామచంద్రారెడ్డి ఆయన కుటుంబ సభ్యులకు రాజకీయ లబ్ధి కోసమే డిపార్ట్మెంట్లో వారు పనిచేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై తప్పుడు కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. మహిళలకు చీరలు పంపిణీ చేస్తే లిక్కర్ పంచుతున్నామంటూ తప్పుడు కేసులు పెడుతున్నారని అన్నారు. రైతుల సమస్యలపై పోరాడుతుంటే తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్నారు. పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది అధికారులు రామచంద్రారెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఇలా ప్రత్యర్థులపై తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. ఇక్కడ జరుగుతున్న అరాచకాల గురించి పోలీసు ఉన్నతాధికారులు గుర్తించాలని ఆయన కోరారు. పోలీసులు ఈ రోజు మరీ నీచానికి దిగజారని రామచంద్ర యాదవ్ అన్నారు. మెంబర్షిప్ డ్రైవ్ లో పాల్గొన్న బీసీ యువజన పార్టీ కార్యకర్తలకు కిట్లు ఇవ్వడానికి పూర్తి రిసిప్టులతో గోడ గడియారాలు తెప్పిస్తే వాటిని తప్పుడు ఆరోపణలతో సీజ్ చేయడం కోసం పోలీసులు వచ్చి వైసీపీ గూండాలాగా ప్రవర్తించారని ఆరోపించారు. వారు రామచంద్రారెడ్డికి రాజకీయ లబ్ధి చేకూర్చవచ్చని అనుకుంటే పెద్ద మూర్ఖత్వం అవుతుందని అన్నారు. ఇటువంటి చర్యలకు పాల్పడే పోలీసులు తగిన మూల్యం చెల్లించుకునే రోజు వస్తుందని హెచ్చరించారు. వీటిపై తాను న్యాయ పోరాటం చేస్తానని, ఇలాంటి పిరికి పంద చర్యలకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదని రామచంద్ర యాదవ్ స్పష్టం చేశారు.